ప్లైన్ యాక్సిడెంట్ లో 170 మంది చనిపోవడానికి కారణం ఏమనుకుంటున్నావు? నిర్లక్ష్యత. బోయింగ్ కంపెనీ యొక్క quality engineer Sam Salehpour Boeing models security compromise అవుతున్నాయి అని పబ్లిక్ గా ఎక్స్పోజ్ చేశాడు. విజిల్ బ్లోవర్స్ అయిన John Burnett and Joshua Den వీళ్ళిద్దరు బోయింగ్ క్వాలిటీస్ గురించి ఎక్స్పోజ్ చేస్తే ఇద్దరిని చంపేశారు. 107 యాక్సిడెంట్స్ అయ్యాయి 2000 నుంచి 2005 వరకు. ఎందుకు కావు చెత్త పాలసీస్ పెడితే? Directorate General of Civil Aviation DGCA, ఇది ఎయిర్లైన్స్ యొక్క regulatory body. Maximum airline companies మీద ఎంత ఫైన్ వేస్తుంది అనుకుంటున్నావు? మాక్సిమం 1 CR. ఎలాంటి వయలేషన్ అయినా, ఎంత సివియర్ వయలేషన్ అయినా 1 CR maximum fine. Airline companies యొక్క డైలీ రెవెన్యూ 100 కోట్ల పైన ఉంటది. వాళ్ళకి నువ్వు 1 crore fine వేస్తే గంట కూడా ఫరక్ పడదు. ఇవి మళ్ళీ latest fines. Aircraft act 1934 ప్రకారం మాక్సిమం 10 లక్షలే ఫైన్. లేటెస్ట్ గా 1 CR చేశారు. వేరే కంట్రీస్ లో లైక్ US, UK లాంటి కంట్రీస్ లో FAA ఉంటది, అంటే ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్. ఈ బాడీ ఎంతైనా ఫైన్ వేయొచ్చు ఎయిర్లైన్ కంపెనీస్ మీద వాళ్ళు చేసే తప్పు బట్టి. సౌత్ వెస్ట్ ఎయిర్లైన్స్ పైన $140 billion fine వేసింది, అంటే 1200 crore civil penalty fine. Reason ఏంటో తెలుసా? వింటర్ స్టార్మ్స్ వల్ల ఫ్లైట్స్ క్యాన్సిల్ చేశారు, దాని వల్ల కస్టమర్స్ ఇబ్బంది పడ్డారు అని చెప్పి అంత ఫైన్ వేసింది. FAA Boeing లాంటి కంపెనీస్ మీద కూడా ఎన్నో ఫైన్లు వేసింది. $2.5 billion అంటే 21,500 crores fine 2019 crashes అప్పుడు. కానీ మనం మాత్రం 1 CR. ఏం పోయింది ఇప్పుడు ఎయిర్ ఇండియాకి? పర్ పర్సన్ కోటి రూపాయలు పడేసింది, కానీ దానికి 2400 crores insurance వస్తుంది. కోటి రూపాయల మనిషి విలువ. ఇంకోటి ఏంటంటే ఏదైనా మనకి పీకల దాకా వచ్చేంత వరకు మనం పట్టించుకోము. For example Mumbai local train ఉంది, మోస్ట్ డేంజరస్ ట్రైన్ జర్నీ అది. 20 years నుంచి 51,000 మెంబర్స్, నేను కరెక్ట్ గానే అంటున్నా, 51,000 మెంబర్స్ చనిపోయారు ఈ ట్రైన్ జర్నీలో. కానీ మనం పట్టించుకోము. ఎప్పుడు పట్టించుకుంటాం? ఏదో ఒకటి తగలబడిపోయి పెద్ద పెద్ద మంటలు వచ్చినప్పుడు, అందరు సోషల్ మీడియాలో వైరల్ చేసినప్పుడు అప్పుడు పట్టించుకుంటాం. అప్పటి వరకు మనకు తెలీదు. ఛత్రపతి శివాజీ టెర్మినల్ నుంచి కాసరా వెళ్లే రూట్ లో తానే టర్న్ దగ్గర 5గురు పడి చచ్చిపోయారు. అప్పుడు ఆ న్యూస్ వైరల్ అయితే అప్పుడు ఆటోమేటిక్ డోర్ సిస్టమ్ పెడదాము అని చెప్పి గవర్నమెంట్ కి ఆలోచన వచ్చింది. ఇవన్నీ మీరు గవర్నమెంట్ ని క్వశ్చన్ చేయకండి, ఇంకా చావండి. ఎక్కువ మంది చేస్తే అప్పుడు గవర్నమెంట్ కొత్త రూల్స్ పెడుతుంది, కొత్త పాలసీస్ ఇంట్రొడ్యూస్ చేస్తుంది, ఫైన్లు పెంచుతుంది. 25 లక్షల మంది కోసం డిజైన్ చేసిన ట్రైన్స్ అవి ఇప్పుడు 75 లక్షల మంది ప్రయాణిస్తున్నారు. షేర్ చేయండి, ఓ 10 మంది తెలుసుద్ది ఆ ముంబై ట్రైన్ జర్నీ గురించి.